ఇప్పుడు ఇట్లా ఉ- ఇప్పుడు ఉన్నప్పుడు ప్రొసీడింగ్స్ ఆ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు అందరి పేర్లు ఉండేలాగా చూసుకొని ఇస్తే మీ అల్లుడు దొరక్కపోయినా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దొరుకుతారు.
వాళ్ళైతే మాకే సంబంధం లేదని మాట్లాడేస్తున్నారు మేడం.
అసలు నీకు అమ్మ సంబంధ
ఇంకా రావట్లేదు. వాళ్ళు వచ్చారు పోలీస్ స్టేషన్ కూడా, వాళ్ళే వచ్చి మాతో కూడా కేసు పెట్టారు.
వినండి వినండి, వాళ్ళ అబ్బాయి కనిపించలేదని వాళ్ళు కేసు పెట్టుకుంటారా?
ఉమ్,
అది రాంగు, పెట్టుకోనివ్వండి.
ఉమ్,
మీరు పెట్టే కేసు మీ అల్లుడు కనిపించట్లేదని కాదు, మీరు పెట్టింది మొన్న అలా పెట్టారు.
ఉమ్,
అలా పెట్టడం వల్ల వాళ్ళు వచ్చి మా అబ్బాయి మాకు తెలియదు, వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారో చావమానండి, మాకు సంబంధం లేదని వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
మీరు పెట్టాల్సిన కేసు ఏంటి? ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ లో పెట్టాలి.
ఉమ్,
మీకు తెలియకపోతే లాయర్ని పెట్టుకోండి.
ఉమ్.
సో ఇప్పుడు మీ
లాయర్ నాడు గవర్నమెంట్ లాయర్ పెట్టుకుంటే అడగతా చెప్తారు మేడం.
ఆ చెప్తారమ్మా, అందుకే ఒకవేళ తెలియకపోతే నాతో మాట్లాడించండి, నేను చెప్తాను మీకు అంటున్నా.
ఆ, అలాగే అలాగే మేడం.
ఎక్కడుంటారు గవర్నమెంట్ లాయర్లు అంటే సఖీ కేంద్రం దగ్గరికి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఇలా ఇలా హెరాస్మెంట్ జరిగింది అని కేసులు పెట్టేయండి అంటున్నా.
ఆ. సచివాలయంలో కూడా మా ఒక పోలీస్ మేడం ఉంది, ఆమె కూడా వచ్చి పోలీస్ స్టేషన్ కూడా మాట్లాడింది, ఏమి ప్రయోజనం అవ్వలేదు.
అమ్మా మీరు పెట్టిన కేసు రాంగ్ అమ్మా అని చెప్తుంటే నీకు అర్థం కావట్లా.
రాంగ్ అంటే సరే సరే సరేలే మేడం.
సక్రమంగా మీరు కేసు పెట్టలా, మీరు వెళ్ళిన కేసు వేరు, ఇప్పుడు నేను చెప్తున్న కేసు వేరు.
ఉమ్, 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 ఉమ్,
మీరు ఇప్పుడు నేను చెప్తున్న కేసు ఒక మహిళ ఒక భార్య పెట్టే కేసులు చెప్తున్నాను.
ఉమ్.
మీ అల్లుడు దొరికినా దొరక్కపోయినా నువ్వు ఆ కేసులు పెట్టేసి ఉండడం వల్ల ఇవాళ కాకపోతే రేపన్నా మీ అల్లుడు బయటకు వస్తాడు.
సరే సరే మేడం. ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే మీ అల్లుడు బయటికి రాకపోతే వాళ్ళ పేరెంట్స్ రెగ్యులర్ గా కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, అది చాలా లాస్ అవుతుంది వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అర్థమవుతుందా? ఆ సో ఇప్పుడు ఆ కేసులు ఏం కేసులు, ఎలా పెట్టాలి అనే దానికి చెప్తున్నాను వినండి.
అర్థమవుతుంది మేడం.
నువ్వు పిలిచి మీ అల్లుడి మీదే కేసు వేస్తున్నావు.
ఉమ్,
మీ అల్లుడి మీదే కేసు వేయడం వల్ల వాడు లేడు, అతను ఎవరో మాకు తెలియదు, మా దగ్గర లేడు, అసలు మా అబ్బాయి ఏమైపోయాడని మాకు భయంగా ఉందండి అని వాళ్ళే ఎదురు కంప్లైంట్లు ఇస్తారు ఎప్పుడైనా కానీ.
అవును. ఆ,
సో నువ్వు పెట్టిన రాంగ్ కేసు అవడం వల్ల నీకు రియాక్షన్ ప్రాపర్ గా లేకపోవడం, అరే కోర్టులకు వెళ్తే నాకేమీ న్యాయం జరగదేమో, నేను వదిలేస్తాలే, నేను తిరగలేకపోతున్నానని నువ్వు వెక్స్ అయిపోతున్నావు.
ఉమ్,
కొంచెం ఓపిక పట్టుకొని కరెక్ట్ కేసులు ఫైల్ చేస్తే అతను ఎక్కడ దాక్కున్నా బయటకు వస్తాడు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ అంతా కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది.
ఆ,
సో ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఒక అడ్వకేట్ నన్నా పెట్టుకోవడానికి చూడండి, సోషల్ సర్వీస్ చేసే అడ్వకేట్లు దొరుకుతారు మీకు.
ఉమ్,
లేదు అలా ఎవరు దొరకట్లేదండి మాకు ఇక్కడ అంటే సఖీ కేంద్రానికి వెళ్ళినా సరిపోతుంది.
ఉమ్,
లేదా పోలీస్ నేను చెప్పినట్లు నెల్లూరు డిస్ట్రిక్ట్ కోర్టులో లోక్ అదాలత్ అని ఉంటుందమ్మా, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే మీకు గవర్నమెంట్ లాయర్లు కావాలి, ఇట్లా four ninety eight D V C maintenance కేసులు వెయ్యాలండి అతని మీద వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద, ఇలా ఇలా హింసించారు, పిల్లకి వచ్చే పెన్షన్ కూడా వాడేసుకుంటూ ఉండేవాడు, ఎదురు మానసికంగా శారీరకంగా కొట్టాడు కదా రెండు మూడు సార్లు, ఆ కొట్టినవి డబ్బులు వాడేసుకున్నవి.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. ఓయమ్మ కొట్టిందంట లెక్కేలే.
అక్రమ సంబంధాలు పెట్టుకున్నవి, వాళ్ళ పేరెంట్స్ మొన్నొచ్చి ఎన్ని ఏమేమి మాటలు అని వెళ్ళారు, ఇవన్నీ చెప్తూ అందరి మీద మీరు కేసు పెడితే ఫోర్ నైన్టీ ఎయిట్ డీవీసీ నడుస్తూ ఉంటాయి, నడవనివ్వండి. ఈ రోజున మెయింటెనెన్స్ కేసులు చాలా ఎక్కువ ఆర్డర్ అవుతున్నాయి. మీకు ఆర్డర్ అవ్వడానికి ఏదైనా వన్ ఇయర్ టూ ఇయర్స్ పట్టొచ్చేమో కానీ మీరు ఈ రోజు కేసు ఫైల్ చేస్తే ఈ నెల నుంచే క్యాలిక్యులేషన్ వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో మీకు ఫేవర్గా నెలకి ఐదు వేలు పదివేలు అని కోర్టు ఆర్డర్ చేసింది అనుకోండి, ఎప్పటి నుంచి ఆర్డర్ అవుతుంది అంటే ఈ నెల నుంచి ఆర్డర్ అవుతుంది. కేసు ఈ నెల వేసావు కదా, నువ్వు ఇప్పుడు ఏడు నెలలు టైం వేస్ట్ చేసావు అని చెప్తున్నా.
ఏడు నెలలు. అవును.
ఇప్పుడు నువ్వు కేసు ఫైల్ చేస్తే ఆటోమేటిక్ గా అతను వస్తాడు. అతను రాకపోయినా వాళ్ళ పేరెంట్స్ మిగతా రెండు కేసులకి తిరగాలగా, ఫోర్ నైన్టీ ఎయిట్ డీవీసీ కేసులకి. వాళ్ళు తిరుగుతూ తిరుగుతూ ఆ అబ్బాయిని బయటికి లాగుతారు. ఎందుకంటే అతని మీద అరెస్ట్ వారెంట్ పెండింగ్ ఉంటది. అతని మీద అరెస్ట్ వారెంట్ వచ్చిందంటే ఇప్పుడు నువ్వు యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో చూపిస్తే పోలీసులు సైబర్ క్రైమ్ ద్వారా అతన్ని ఎంక్వైరీ చేస్తారమ్మా, సైబర్ సిస్టమ్ ను యూజ్ చేసి. దానివల్ల మీ అల్లుడు అప్పుడు బయటకు వస్తాడు. ఈ కేసులు నడుస్తూ ఉంటే ఒకటి అతను మెయింటెనెన్స్ అన్నా కట్టాల్సి వస్తుంది, లేదా జైలు కన్నా వెళ్ళాలి.
సరే మేడం.
సో దానివల్ల ఏంటంటే మీ అమ్మాయితో సెటిల్మెంట్ చేసుకుంటాడు, ఎవరు జైలుకి వెళ్ళరు. నువ్వు ఈ రోజు కేసు పెట్టడం వల్ల బ్యాంకులో అమౌంట్ డిపాజిట్ అవుతున్నట్టే లెక్క. నీకు ఆర్డర్ అవడానికి లేట్ అవుతుందేమో కానీ ఆర్డర్ అయ్యింది అంటే ఈ నెల నుంచే వస్తుంది.
సరే ఇప్పుడు ఒక చిన్న మేడం ఏమనుకోబాకండి, ఇప్పుడు మీరైతే ఏం చేయలేరా? మీ మీదే ఆశ పెట్టుకున్నాను మేడం, నాకు మీరైతే న్యాయం చేస్తారా?
కాదు బానే ఉందమ్మా. ఒక్క నిమిషం అమ్మా, టీవీ షోకి వస్తే నేను ఏదైనా చేసేదాన్ని ఒకటి. రెండు, మీరున్నది నెల్లూరులో, మేము ఉండేది హైదరాబాద్ లో. నెల్లూరు దాకా వచ్చి సర్వీస్ చేయలేం కదమ్మా, ఫిఫ్టీన్ ట్వంటీ అవర్స్ ఇది ఉంటుంది కదా.
అవును అవును
మీరు ఈ మా ఇప్పుడు నేను చెప్పిన వేలో ఒక చిన్న అడ్వకేట్ని పెట్టుకుని ప్రొసీడ్ అవ్వండి.
అవును.
ఒకవేళ అడ్వకేట్కి కానీ ఏదైనా మేము హెల్ప్ చేయాల్సి వస్తే నేను ఇక్కడ నుంచి చెప్పి హెల్ప్ చేస్తాను, డ్రాఫ్ట్ కానీ ఎలా చేయాలి ఏంటి అని కానీ.
సరే మేడం. అదే వాడి సరే మేడం చెప్పండి.
ఇప్పుడు ఒకవేళ మీరు అక్కడ ఫైనాన్షియల్ గా పెట్టుకోలేకపోతున్నారు, ఇప్పుడు నేను చెప్పిన ఫ్రీ అడ్వకేట్స్ ని ట్రై చేయండి. లేదు మేడం అది కూడా మేము పెట్టుకోలేకపోతున్నాం అంటే మాకు ఒక కాల్ చేస్తే నేను ఏం చేయగలను అనేది నీకు చేసి పెడతానమ్మా అంటున్నా. నేను అక్కడికి వచ్చి చేయలేను కానీ నేను ఏదైనా హెల్ప్ చేసి చేయగలుగుతాను కదా.
నువ్వు సరే సరే మేడం. అదే నేను లాయర్ని పెట్టుకొని అంత అయితే నాకు లేదు మేడం. మొన్న ఇల్లు కూడా కాదు ఇల్లు కూడా కాలిపోయింది మేడం.
అందుకేనమ్మా నేను ఇదిగోండి మేము ఈ చిన్న లాయర్ని పెట్టుకుని
అమ్మా విను ఒకసారి చెప్పేది.
ఇల్లు చెప్పండి మేడం.
నేను ఇలా చిన్న లాయర్ని పెట్టుకున్నానమ్మా, ఇట్లా గవర్నమెంట్ లాయర్ని పెట్టుకున్నాను, అయినా కానీ వాళ్ళు ఏదో చిన్న ఖర్చులు అడుగుతున్నారంటే మాకు ఫోన్ చేస్తే మేమేం చేయగలమో చూస్తాను. నేను ఇక్కడ నుంచి కేసు రెడీ చేసి పంపించగలనా అని కూడా చూస్తా.
సరే సరే మేడం.
ఎందుకంటే మీరు పేదోళ్ళు అని చెప్తున్నారు కదమ్మా, అర్థమవుతుందా?
అవును మేడం.
లేదు గవర్నమెంట్ లాయర్లు నాకు సరిగ్గా అనిపించలేదండి, ఏదైనా ఒక చిన్న లాయర్ని చూసుకున్నాను, ఆయన ఫీజులు ఇలా అడుగుతున్నారమ్మా అంటే మేము ఏదైనా హెల్ప్ చేయగలమా నేను ట్రై చేస్తానమ్మా అంటున్నాను మీతో.
సరే సరే మేడం.
సరేనా?
అదే నేను లాయర్ని పెట్టుకునే పోతే ఫస్టే పెట్టుకుంది, కట్టుకున్న గుడ్డలతో బయటకు వచ్చా మేడం. మొత్తం ఇల్లు ఖాళీ బూడిద అయిపోయింది మాది పూరిల్లు.
అమ్మా ఇప్పుడు నేను చెప్పిన ఫోర్ నైన్టీ ఎయిట్ కేసులో మీకు పబ్లిక్ ప్రాసిక్యూటరే ఉంటారు. సగం వరకు పోలీసులు చేస్తారు, రిమైనింగ్ సగం పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు. దీనికి లాయర్ అవసరంలా. ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, బాబు ఇలా మా అమ్మాయిని ఇలా ఇలా హింసించారని మీ అమ్మాయి చేత అందరి మీద కంప్లైంట్ ఇప్పిస్తే వాళ్లే రాసుకుంటారు. మ్యారేజ్ ఫొటోస్
ఇక్కడ మళ్ళీ మళ్ళీ ఎక్కడికి వెళ్ళారా? మళ్ళీ ఇప్పుడు అయిపూర్ కాడ అదే ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారా? మళ్ళీ అదే స్టేషన్కి వెళ్ళారా?
కాదమ్మా, మీ మీ అమ్మాయి మీ అమ్మాయి ఎక్కడ ఉంటుందో ఆ పోలీస్ స్టేషన్కే వెళ్ళండి.
ఇక్కడ మాకందరికి రూరల్ ఇక్కడే మేడం, అయ్యపూడి కాడే, అదే ఫిఫ్త్ టౌన్ అంటారు దాన్ని.
మీ నీకు ఎక్కడ కంఫర్ట్ అయితే అక్కడికే వెళ్ళండి అమ్మా అంటున్నా.
అదే మొత్తానికి నెల్లూరుకి మొత్తానికి ఈ బుజ్జిబుజ్జి నెల్లూరు ఏరియా మాత్రం ఇక్కడ అయ్యపూడి కాడ మాత్రమే అది పోలీస్ స్టేషన్
అంతకుముందు మీరు కంప్లైంట్ ఇచ్చింది అక్కడేనా?
అక్కడే మేడం.
ఓకే, ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇప్పుడు ఫ్రెష్గా కేసు కంప్లైంట్ చెప్పండి, వాళ్ళు రాసుకుంటారు. ఏదైనా రాసుకోకపోతే నాకు ఫోన్ చేయండి.
సరే మేడం.
వాళ్ళు
పోతే ఆయన చూస్తాడు, మమ్మల్ని చూస్తాడు ఆ ఎస్ఐ సారు. ఆ సరే అమ్మా, సరే సరే చూస్తాలే అంటారు.
అమ్మా ఎఫ్ఐఆర్ అయింది, ఒక్క నిమిషం అమ్మా, ఎఫ్ఐఆర్ అయిందా లేదా కనుక్కోండి. ఎఫ్ఐఆర్ అయితే మాకు ఒకసారి వాట్సాప్లో పెట్టండి. అది ఎఫ్ఐఆర్ అవ్వలేదనుకోండి, మీరు ఇప్పుడు నేను చెప్పినట్లుగా అడగండి, కేసు రిజిస్టర్ చేయండి.
సరే.
అతని మీద, అతని అమ్మా నాన్న మీద, అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు ఉంటే అందరి మీద కేసు రిజిస్టర్ చేయించండి. మీరు కంప్లైంట్ స్టోరీ ఇప్పుడు నాకు ఎలా చెప్పారో వాళ్ళకి అలా చెప్తే వాళ్ళు రాసుకుంటారు.
ఇప్పుడు ఇప్పుడు చెప్పు మా ఇప్పుడు చెప్తే అప్పుడు ఏమన్నా మేము మామూలుగా ఈ అబ్బాయినే ఎత్తుకు పెట్టండి అని చెప్పాము కదా, మీరు అప్పుడు చెప్పలేదు ఈ మాటలన్నీ అని మాట్లాడతారు మేడం వాళ్ళు.
అంటారమ్మా. అప్పుడు కాపురం నిలబెట్టుకోవాలనుకున్నాం బాబు, ఇప్పుడు ఏడు నెలలు అయిపోయింది, ఆ అబ్బాయి ఎలాగో దొరకడు, మాకు తెలిసిన విషయం ఏంటంటే డైవర్స్ వేసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నాడట, మేము కనిపెట్టలేకపోతున్నాం బాబు, ఇక మా వల్ల కాదు, వచ్చిన రోజు కోర్టులోనే జడ్జి గారు ఏ న్యాయం చెప్తే ఆ న్యాయమే అనండి.
సరే మేడం.
అలా అని మీరు కంప్లైంట్ ఇచ్చేయండి. ఆ తర్వాత సఖీ కేంద్రానికి వెళ్ళి సేమ్ అలాగే అక్కడ కూడా ఫాలో అవ్వండి.
సరే.
మ్యారేజ్ ఫొటోస్, వెడ్డింగ్ కార్డులు అవి తీసుకొని వెళ్ళండి, passport size photos, Aadhaar card జిరాక్స్లు.
సరే.
ఈ రెండు కేసులు మీకు గవర్నమెంట్ లాయర్లు ఫ్రీగా వేసి పెడతారు.
ఆధార్ కార్డు అయితే ఉంది కానీ అది పెళ్లి ఫోటోలు అవన్నీ మొన్న నీళ్ళు కలిపినప్పుడు కలిపారు.
ఓయ్ ఇవి నేను ఎగ్జాంపుల్ చెప్పాను విను. ఆ ఎగ్జాంపుల్ చెప్పానమ్మా, ఇవన్నీ సెట్ చేసుకుని వెళ్ళండి.
సరే సరే సరే.
వాళ్ళిద్దరు భార్యాభర్తలు అని పాప పుట్టిన ఎవిడెన్స్లు ఇవన్నీ పట్టుకొని వెళ్తే వాళ్ళే చెప్తారు, వాళ్ళే చూసుకుంటారు. అప్పుడు నువ్వు సఖీ కేంద్రంలో గవర్నమెంట్ లాయర్ని అడిగి మెయింటెనెన్స్ కేసుకి హెల్ప్ చేయమని అడుగు.
సరే మేడం. సరే మేడం.
అలాగే డీవీసీలో కూడా మెయింటెనెన్స్ అడగొచ్చు. ఒకవేళ నువ్వు విడిగా వేయించుకోలేకపోతే ఆమె డీవీసీ కేసులోనే మెయింటెనెన్స్ అడగొచ్చు, నష్టపరిహారం అడగొచ్చు, కాంపెన్సేషను, ఆస్తులు ఏదైనా ఉంటే షేర్ అడగొచ్చు, ప్రొటెక్షన్ కూడా అడగొచ్చు. ఇవన్నీ అడిగి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇవన్నీ చెప్తారు. ఈ వేలో ప్రొసీడ్ అయిపో. అందరి మీద కేసు వేయడం వల్ల వాళ్ళే వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి నీ ముందు నుంచో పెడతారు. కాపురం నిలబెట్టుకుంటే నిలబెట్టుకోండి, లేదా నష్టపరిహారం వసూలు చేసుకొని మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళండి. అది ఇవ్వలేదనుకో కోర్టులో కేసులు నడవని, పాపకి తనకి మెయింటెనెన్స్ వస్తుంది, రానివ్వండి.
ఉమ్.
అర్థమవుతుందా? ఇది మీరు కొంచెం ఓపిక చేసుకొని నేను చెప్పినట్టు ప్రొసీడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారమ్మా మీరు.
అర్థమవుతుంది మేడం.
లేదా మాకు ఇన్ఫార్మ్ చేస్తే అక్కడ ఏదైనా డౌట్ ఉంటే నేను చెప్తాను మీకు మళ్ళీ.
సరే మేడం.
సరే అమ్మా, జాగ్రత్తమ్మా.
రమ్య గారు, ఇప్పుడు వీళ్ళిద్దరికీ అరేంజ్డ్ మ్యారేజ్ అయింది. ఈ అమ్మాయి ఎందుకు వాళ్ళ అత్తయ్య గారి ఇంట్లో ఉండకూడదు?
యాక్చువల్‌గా వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా సెపరేట్‌గా ఉన్నారు. వీళ్ళు ఆల్రెడీ వేరే ఆహ్, పె- ఆహ్, అత్తమామలు వేరే చోట ఉంటున్నారు. ఈ అమ్మాయి ఇక్కడ ఉంటుంది. సో, భర్త వెళ్ళిపోయినప్పుడు యాక్చువల్‌గా వీళ్ళు ఎళ్లి వె వెళ్ళి ఉండాలి అన్నా స్టార్టింగ్ నుంచి అత్తమామలతో కొంత ర్యాపో ఉండుంటే కనుక ప్రాబ్లమ్ అట్లా ఉండేది కాదు. సో, ఇతను ఆల్రెడీ వదిలి వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా అంత ఫైనాన్షియల్‌గా we week పర్సన్సే. సో, వీళ్ళ అమ్మగారు కనీసం అక్కడ తీసుకెళ్ళి దింపుంటే బాగుండేది. ఈవిడ తీసుకొచ్చేసేయడం వల్ల ఎట్లా అయిపోయిందంటే ప్రాబ్లము ఎక్కడిదక్కడ ఆగిపోయింది. ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వలేదు. ఇన్ కేస్ అత్తమామల దగ్గర ద- ఉంచుంటే కనుక వాళ్ళు ట్రై చేసి వాళ్ళ కొడుకుని రప్పించుకునేవాళ్ళు. ఏదో ఒక సెటిల్మెంట్ జరగడానికి అవకాశం ఉండేది. సో, ఇక్కడ మాక్సిమం ఏంటంటే ఒకటి పూర్తి అవగాహన లేకపోవడం, ఎక్కడికెళ్ళాలి ఏంటి అని. రెండు, మూడు సార్లు వెళ్ళగానే వీళ్ళు వెళ్ళి ప్రాపర్‌గా అడగకపోవడం వల్ల వీళ్ళు ఏది అడిగారో దానికే చేస్తూ ఉంటారు వాళ్ళు. అది ప్రాపర్‌గా వీళ్ళకి రిజల్ట్ ఉండదు. దానివల్ల ఎలా అయిపోద్దంటే ఆ! ఓకే. మేము పోలీస్ స్టేషన్‌కి వెళ్ళినా న్యాయం జరగట్లేదు. మేము అడిగింది జరగలా, వాడిని తీసుకురాలేకపోయారు. సో, నిస్సహాయత వచ్చేసింది ఆవిడకి. వీళ్ళు వెళ్ళి వేయాల్సిందేంటి four ninety eight D V C maintenance కేసులు. ఫ్రీ ఉంది ఆల్రెడీ. అందరూ అడ్వకేట్లనే పెట్టుకోవాలని ఏమీ లేదు. తెలియకపోవడం, ఆ సర్వీస్ ఎక్కడుంటుందో ప్రాపర్‌గా అవగాహన లేకపోవడం వల్ల ఏంటంటే అడ్వకేట్‌ని పెట్టుకోవాలి, అంత ఫీజులు, కోర్టు చుట్టూ ఎవరు తిరుగుతారని వాళ్ళు సైలెంట్‌గా ఆగిపోయారు. దానివల్ల అతను ఎక్కడున్నాడో అక్కడే ఉండిపోయాడు. ఇది ఇంకా స్లో అయిందనుకోండి, లీగాలిటీ కూడా ఉండదు వీళ్ళకి, డ్యామేజ్ అవుతది. సో, వీళ్ళు ఇప్పుడు ఆ వేలో ప్రొసీడ్ అయితే కనుక ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
ఓకే రమ్య గారు, thank you. చూశారు కదండి రమ్య గారి పరిష్కారాలు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా హిట్ టీవీని అప్రోచ్ అవ్వచ్చు.